SANGAM మండలం పడమటిపాలెం, పల్లిపాలెం గ్రామాల్లో నెల్లూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి, ఆత్మకూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ రావుల లక్ష్మి, వైసీపీ నాయకులు ప్రసాద్ గౌడ్, జనార్దన్ రెడ్డిలు వారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో ప్రచార కార్యక్రమం నిర్వహించారు. జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంటు సభ్యునిగా తనను, ఆత్మకూరు ఎమ్మెల్యేగా మేకపాటి విక్రమ్రెడ్డిని ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే ప్రజలు కోరిన అభివృద్ధిని చేసి చూపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ శంకర్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, సొసైటీ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి, మదన్ మోహన్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, దేవసహాయం, జనార్దన్ రెడ్డి, చందన్ కుమార్, ఫణీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరు గమనిస్తే మేమైతే ప్రతి గ్రామానికి, ప్రతి పంచాయతీకి మేనిఫెస్టో చేశాం. అదేవిధంగా విజయసాయి రెడ్డి అన్న కూడా మొత్తం నెల్లూరు జిల్లాకి మేనిఫెస్టో చేశారు. నాకు తెలిసి ఎక్కడ ఈ విధంగా మేనిఫెస్టో తయారు చేయలేదు. ఎందుకంటే ప్రతి ఒక్క గ్రామంలో సమస్య కానీ, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఏం సమస్యలు ఉన్నాయని అవన్నీ తెలుసుకొని ఈరోజు దానికి ఒక మేనిఫెస్టో తయారు చేసి రాబోయే 5 సంవత్సరాల్లో దాన్ని ఏ విధంగా అమలు చేయాలని చెప్పేసి ఆలోచనతో ఈ రోజు అమలు చేయాలంటే దానికి సరైన నాయకత్వం కాదు. గ్రామంలో మాత్రం మీ క్షేమం కోరాలి కానీ వాళ్ళ సొంత క్షేమం కోరకూడదు. మనకి అధికారం కూడా కావాలి. అధికారం ఉండాలంటే వచ్చే మే 13 ఎలక్షన్లో మీరందరికీ ఫ్యాన్ గుర్తుకి 2 ఓట్లు, 2 ఓట్లు అంతా కలిపితే 11 రోజులే. 2 ఓట్లు, ఒకటి ఎంపీ విజయసాయి రెడ్డికి, ఒకటి వచ్చి ఎమ్మెల్యేగా నేను నిలబడుతున్నా. ఈ 2 ఓట్లు వేసి మళ్ళీ జగనన్ని సీఎం చేయాలని చెప్పి మీ అందరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
నియోజకవర్గం ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాలు నెల్లూరు పార్లమెంటు పరిధిలోనే వెనుకబడినటువంటి నియోజకవర్గాలు. వాటికి అభివృద్ధికి గత 5 దశాబ్దాలుగా మేకపాటి కుటుంబం అహర్నిశాలు పనిచేస్తూ ఉంది. నేను కూడా ఇక మీదటి నుంచి మేకపాటి కుటుంబ సభ్యులతో నేను కూడా జాయిన్ అయి ఈ యొక్క ప్రాంత అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తాను. ఈ యొక్క ప్రజల, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల శ్రేయస్సు కోసం, ప్రాంత అభివృద్ధి కోసం, జీవన ప్రమాణాలు పెంచేదానికోసం మొత్తం శాయశక్తుల నా యొక్క కృషి చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా 150 ఎకరాల సిజేఎఫ్ఎస్ అసైన్మెంట్ భూములను సాగు చేస్తూ జీవిస్తున్నటువంటి 163 మంది రైతులకు పట్టాల జారీ విషయంలో కొంత జాప్యం జరిగినటువంటి మాట వాస్తవం. దాన్ని తప్పకుండా ఎన్నికల తర్వాత వీరందరికీ కూడా పట్టాలు ఇచ్చే ఏర్పాట్లు చేస్తామనని ఈ సందర్భంగా ఒకసారి ఆయనకి అవకాశం ఇవ్వండి, నాకు అవకాశం ఇవ్వండి. మీ యొక్క సమస్యల్ని మా సమస్యలుగా భావించి తప్పకుండా పరిష్కారం చేస్తాం. ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటాం. ఏ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాగానో బాలకృష్ణారెడ్డి లాగానో అందుబాటులో లేకుండా వ్యతిరేక కార్యకలాపాలు అన్నటువంటి చేయకుండా ప్రజా శ్రేయస్సే మా యొక్క లక్ష్యంగా భావించి మీకు సేవ చేసుకుంటామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ నాకు ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దాం. రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో మీరే చూస్తారు అభివృద్ధి అన్నటువంటిది. సంక్షేమంతో పాటు అభివృద్ధికి కూడా మనం ప్రాధాన్యత ఇచ్చి రెంటిని కూడా సమతుల్యం పాటిస్తూ మనం రెండింటిని కూడా సాధించుకుంటామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.